First ever factory outlet Mukunda Jewellers ఇప్పుడు చందానగర్ లో ఏప్రిల్ నైన్టీన్త్ న గొప్ప ప్రారంభం.
సార్, ఆస్తమా ఉన్న వాళ్ళకి మీరు నాటు వైద్యం ద్వారా ఈసారి ఎటువంటి చిట్కాలు చెప్తారు మా iDream ప్రేక్షకులకి? ఎందుకంటే గతంలో కూడా మేము విన్నాము, చాలామంది మా ప్రేక్షకులు మీరు చెప్పిన చిట్కాలు వాడిన తర్వాత మంచి ఫలితం వచ్చిందని అన్నారు. సో మరి ఈ ఆస్తమాకి కూడా చిన్న పిల్లల నుంచి అసలు కొంతమందికి అయితే పుట్టుకతోటే వచ్చేస్తుంది ఆస్తమా.
అవునమ్మా,
సో మరి అసలు ఎందుకు వస్తుంది, దానికి మీరు ఎటువంటి చిట్కాలు చెప్తారు?
ఇది చిన్న పిల్లలకి తల్లి గర్భంలో ఉండి ఉమ్మనీరు తాగుతారు. ఆ బేబీ ఆ ట్యూబ్లో ఆ ఉమ్మనీరు తాగినప్పుడు ఆ doctor గారు అలా తిరిగేసి అలా ఈపును తట్టినప్పుడు ఆ ముక్కులంటి నోరంటి వాటర్ వచ్చేస్తుంది. ఇది ఏదో ఒక కోణంలో ఉన్న ఆ పిల్లలకి లంగ్స్లో ప్రాబ్లం వచ్చేస్తుంది. ఇది బేబీకి.
ఓకే.
ఇక పెద్దవారికి కఫం పెరిగి, ఆ కఫం పెరిగి కఫం ఎప్పుడు హద్దు దాటుతుందో, ఎప్పుడైతే ఈ పిత్తం కఫంలోకి చేరుతుందో లంగ్స్లో ప్రాబ్లం వస్తుంది. ఆ ఊపిరి తీసుకోగానే ఆ తేమ ఈ లెన్స్ అంటే ఊపిరితిత్తుల బ్యాగ్ ఆ పైకి రావడానికి కష్టంగా ఉంటుంది. దీన్నే ఆస్మా అంటారు. దీనికి ఏమేమో మందులు ఉన్నాయి, అన్నీ అవసరమే లేదు. మూడే మందులు దీనికి, రామబాణంతో సమానమైన మూడే మూడు చిట్కాలు.
ఓకే.
ఆయుర్వేదంలో మహోన్నత స్థానం రెండే చూర్ణాలు. ఈ ప్రపంచంలో ఈ విశ్వంలో ఆయుర్వేదం అంతా ఫిల్టర్ చేస్తే రెండు చూర్ణాలు బయటకు వస్తాయి. ఒకటి త్రికట చూర్ణం, రెండవది త్రిఫల చూర్ణం. ఇంక దీని మించిన మందులు లేవు, ఇంక లేనే లేవమ్మా.
త్రికట చూర్ణం, త్రిఫలా చూర్ణం, ఈ రెండింటితో వీటిని ఎలా వాడాలి సార్?
వాతపిత కఫదోషాలను అదుపులో పెట్టడానికి త్రిఫలం, కఫాన్ని అదుపులో పెట్టడానికి త్రికటం. ఈ ఈ ఈ యొక్క ఎపిసోడ్ ఎంతోమందికి ఆదేశం కావాలని నా కోరిక.
అవును సార్. అంటే వీటిని ఎలా తీసుకోవాలంటారు సార్?
చెప్తా. యాభై గ్రాములు పిప్పళ్ళు, యాభై గ్రాముల సొంటి, యాభై గ్రాములు మిరియాలు పెప్పర్, మిరియాలు సొంటి పిప్పళ్ళు సేమ్ క్వాంటిటీ పచారీ కొట్లు తెచ్చుకొని శుభ్రంగా కడిగి బాగా ఎండిన తర్వాత మిక్సీలో కొట్టండి.
ఓకే. సొంటి, పిప్పళ్ళు.
మీ దగ్గర దంచే రోళ్ళు పోయినాయి కాబట్టి మిక్సీనే మీకు రోలు. దాంట్లో పౌడర్ చేసి మూడేళ్ళకు వచ్చే పరిమాణంలో తేనెలో కలిపి తీసుకోవచ్చు.
<laughs>
ఒకవేళ మధుమేహం ఉందా, ఒక గ్లాసు గోరువెచ్చని నీళ్ళల్లో మూడేళ్ళకు వచ్చినంత ఈ చూర్ణం వేసి కాస్త తాటి బెల్లం కలిపి కాఫీ మాదిరి తాగండి.
అదేమో మనకి మధుమేహాన్ని తగ్గిస్తుంది, మధుమేహాన్ని తగ్గిస్తుంది.
అద్భుతంగా అద్భుతంగా మీకు కఫాన్ని చంపేస్తుంది, ఆ ఆస్మా రాదు.
ఇప్పుడు ఒకవేళ ఈ
ఇది గొప్ప ఔషధం పిప్పళ్ళు.
సొంటి, మిరియాలు, పిప్పళ్ళు మూడిటిని.
దీన్ని మీరు చేసుకోలేకపోతే ఈ కంపెనీలు ఉన్నాయి, ఈ బైద్యనాథ్ అని, మెన్ఫార్ అని, ఏటోటి చాలా ఉన్నాయి కంపెనీలు, తీసుకోవచ్చు.
హ్మ్. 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 హ్మ్.
చూర్ణాలు కదా, అద్భుతంగా ఉంటాయి. కానీ మనము చేసుకునేంత క్లారిటీగా ఉండాలంటే మీరు చేసుకునే ఒక అనుభవం, మేము మందు తయారు చేసుకున్నామనే సంతోషం అనుకుంటుంది. ఇదే మంది అక్కడ దొరుకుతుంది,
సంతోషంతో చేసుకొని తాగాలనే ఉత్సాహం గూడా వస్తుంది.
ఇదే మంది అక్కడగా దొరుకుతుంది.
వాటిని తేనెతో అంటే హ్మ్.
అవి కూడా అవశ్యం. ఇక్కడ తేనె మంచిది తీసుకోండి.
ఎటువంటి టైంలలో తీసుకోవాలి సార్ ఇది?
ఉదయం లేవగా, నిద్ర లేవగానే కాలకృత్యములు ముగించిన తర్వాత పరగడపనే మూడేళ్ళకి వచ్చే పరిమాణంలో అలా చేతులు వేసుకొని స్వచ్ఛమైన తేనె అలా కలుపుకొని కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా సప్పరించి అరకప్పు పాలు తాగండి.
పరగడుపున. హ్మ్. హ్మ్.
ఫినిష్. ఎంతో అద్భుతం. కఫాన్ని చంపి ఉత్తేజమైన శరీరాన్ని ఇస్తుంది.
హ్మ్.
ఈ ఆస్మా పేషెంట్లు <clears throat> అంటానే ఉంటారు, వాయిస్ మారుతుంది, ఉన్న పల్లంగా మాట్లాడుతూ మాట్లాడుతూ ఇంకో వాయిస్లోకి వెళ్ళిపోతారు.
హ్మ్. హ్మ్.
ఆ దరిద్రం అంతా లేకుండా వెళ్ళిపోతుంది ఒక్క అవర్లో, ఒకే గంటలో.
ఓకే.
చాలామంది గాయకులు దీన్ని అలవాటు చేసుకుంటారు.
హ్మ్.
ఇక సింగింగ్, ఎందుకంటే గతంలో నేను సింగర్,
అంటే ఈ ఆస్తమా ఇది పోవడం వల్ల మాట స్పష్టత కూడా వస్తుంది.
గాంభీర్యంగా వస్తుంది.
స్పష్టత కూడా బావుంటుంది.
మేము ముందు ఆర్కెస్ట్రాలో మేము పాడే రోజుల్లో కూడా ఆ గొంతు అట్లా ఇట్లా తినేసి ఉంటాం కదా కమ్మగా.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు ఏం చేస్తాం, కాస్త త్రికట చూర్ణం కలిపి అట్లా బాగా ఫుల్గా తినేసి మైక్ తీసుకొని పాడేవాళ్ళం మేము. వాయిస్ అట్లే వస్తుంది, చక్కటి వాయిస్ ఉంటుంది. అసలు త్రికట చూర్ణం అంటే ఇది త్రిమూర్తులే, బ్రహ్మ విష్ణు మహేశ్వరులు.
ఓకే. అన్నట్టు ఇప్పుడు మిరియాలు, ఆహ్, సొంటి, పిప్పళ్ళు.
పిప్పళ్ళు అద్భుతమైన ఔషధం, ఎటువంటి సైడ్ ఎఫెక్టు ఉండదు.
ఓకే. దీని ద్వారా
అందుకే పెద్దలు అప్పుడప్పుడు మిరియాల చారు తినండి, సొంటి కషాయం తినండి, ఆ పిప్పళ్ళు అలా దూరగా వేయించి పాలల్లో తీసుకోండి. అసలు పిప్పళ్ళు అంటే చాలా గొప్ప ఔషధం. ఈ తల్లులు ఉండారు, మీలాంటి బేబీలకు పెళ్ళైన తర్వాత, బేబీ పుట్టిన తర్వాత ఆ పాలు ఉండవు.
సార్, ఇది బేబీ అన్నప్పుడు ఒక చిన్న సందేహం. మీరు పెద్దవాళ్ళకి తీసుకోవాల్సింది చెప్పారు. చిన్నప్పుడే పిల్లలకి పుట్టుకతోటి ఆహ్, ఆస్తమా వచ్చిన వాళ్ళకి ఇదే చిట్కా కాకుండా వేరేవేవి వాడొచ్చంటారు?
దీనికి చక్కటి ప్రశ్న అడిగారు.
హ్మ్.
కస్తూరి మాత్రలు ఉంటాయి, అది చాలా శ్రమతో కూడిన పని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు బచ పచారీ కొట్లో దొరుకుతాయి కస్తూరి మాత్రలు, చిన్న డబ్బి.
హ్మ్.
ఒక మాత్ర తల్లి పాలలో అరగదీసి, లేదా తమలపాకు రసంని రసాన్ని తీసి, తమలపాకు దగ్గర రసాన్ని తీసి ఒక చిన్న మాత్ర అలా తీసి ఒక ఒక డ్రాప్ అలా నోట్లోకి వేసామంటే ఆ కఫం వెళ్ళిపోతుంది.
హ్మ్. హ్మ్. ఓకే.
చాలా అద్భుతం
చాలా చాలా దృష్టి పెట్టుకొని వినవలసిన చిట్కా ఇది.
చిట్కా. ఇక
తల్లులు పిల్లలు ఆస్తమాతో ఇబ్బంది పడి వాళ్ళకి ఇబ్బంది అది చెప్పలేక ఏడుస్తుంటారు. అదేంటో మనకు అర్థం కాదు. సో ఖచ్చితంగా మనం ఒక తమలపాకు తీసుకొని
ఒక తమలపాకు దంచి తీసిన రసం కస్తూరి మాత్రల ఆయుర్వేద కొట్లో దొరుకుతుంది.
హ్మ్.
ఆ మాత్ర చిన్నది, మీ స్టిక్కర్ చిన్నగా ఉంటుంది, మన ఒక పెసరగింజ ప్రమాణంలో ఉంటుంది.
మాచర్లనా సార్? మా ఆ! ఓకే. ఓకే. హ్మ్.
అలా అరగదీయడం, ఈ డ్రాప్ వన్ డ్రాప్ అంతే.
హ్మ్.
అది ఆ పిల్లలకి లంగ్స్ ప్రాబ్లం వచ్చింది అని తెలుసుకోవాలంటే ఏం చేయాలి మనం? ఎగదెక్కుతూ ఉంటారు, శ్వాస ఈ హార్ట్ పల్స్ ఎక్కువ కొట్టుకుంటూ ఉంటుంది.
హ్మ్.
అది గమనించి ఈరోజు స్టెటస్కోప్ పెడతారు, అప్పుడు స్టెటస్కోప్ లేదు కదా, ఆ పక్కలు ఎగేస్తారు.
హ్మ్. ఉండదు. ఉండదు.
ఈ ఈ లెన్స్ వల్ల ఈ గాలి ఎక్కువ తీసుకుంటా అంటారు.
హ్మ్. హ్మ్.
అంటే వీళ్ళకి కఫం,
అంటే వాళ్ళ స్టమక్ ఎక్కువసేపు అని అంటున్నప్పుడు తెలుస్తుంటుంది కదా! సో, అప్పుడు కంటిన్యూయస్‌గా ఎందుకు పిల్లలు బ్రీతింగ్ తీసుకుంటున్నారు అనేది మనం అబ్జర్వ్ చేసుకొని.
అది లంగ్స్లో ప్రాబ్లం వచ్చింది. అది ఇది ఇది నాటు వైద్యంలో మహోన్నత స్థానం ఏర్పాటు చేసుకున్న ఆనాడు మహర్షులు ప్రజలకు ఇచ్చిన మెసేజ్ గ్రంథాల ద్వారా ఈరోజు మేము మీకు మెసేజ్ ఇస్తున్నాం.
సో, ఒకవేళ పెద్దవాళ్ళు లేదా కొంత యంగ్ ఏజ్ పిల్లలు కూడా వాడొచ్చు కదా సార్?
వాడచ్చు
అంటే టీనేజర్స్ ఆహ్, పద్దెనిమిది, పదిహేను, పదహారు, పన్నెండు ఏళ్ళు ఉన్న వాళ్ళు కానీ, ఇవన్నీ కూడా వాళ్ళు మిరియాలు, సొ సొంటి, ఆహ్, పిప్పళ్ళు వాడొచ్చు.
వాడచ్చు వాడచ్చు వాడచ్చు. శొంఠి, పిప్పళ్ళు,
లేదు చాలా చిన్న బేబీలు పుట్టుకతో ఉన్న వాళ్ళు, వాళ్ళు విపరీతంగా కంటిన్యూస్‌గా వాళ్ళు ఆహ్, ఊపిరి తీసుకుంటున్నారు, అది మనకు తెలుస్తుంది, డౌట్ వచ్చిందంటే తమలపాకుని రుద్ది దాంట్లో మనము ఆహ్, కస్తూరి మాత్రని కొద్దిగా రబ్ చేసి అదే ఒక్క చుక్క నోట్లో వేస్తే
మిరియాలు, ఇది మన కస్తూరి మాత్ర. ఒకవేళ అదే దొరకని పక్షంలో ఉంది కదా తులసి మాత ఇంటి ముందర, ఆ తులసాకు దంచిన పసురు ఒక్క డ్రాప్
హ్మ్. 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 వేసేయాలి.
అంతే, ఒక్క డ్రాపే బేబీకి.
హ్మ్.
మూడు నెలల చిన్న అప్పుడే పుట్టిన బేబీ నుంచి మూడు నెలల బేబీ వరకు ఒక్క డ్రాప్ వేయచ్చు.
హ్మ్. సూపర్.
అద్భుతంగా ఇది నాటు వైద్యం అండి. అలనాడు మహర్షులు వాడిన వైద్యం ఇది, నాటు వైద్యం.
అంటే ఇది మన చరిత్ర చెప్పిన నాటువాద్యం.
చరిత్ర చరిత్ర ఆధారాలు, వందల వేల సంవత్సరాల చరిత్ర ఈ భారతదేశంలో ఈ మూలికా వైద్యానికి ఉందమ్మా.
సూపర్. చూసారు కదా, మనకి ఈసారి ఆస్తమా తగ్గటానికి చిన్నప్పుడే పుట్టుకతో ఆస్తమా వచ్చిన బేబీల నుంచి టీనేజర్ల నుంచి తర్వాత పెద్దవాళ్ళ వరకు ఎవరైనా సరే ఆస్తమా తగ్గించుకోవడానికి మూడు చిట్కాలు చెప్పారు. సో ఆ మూడు చిట్కాలను మీరు పాటించుకుని ఆస్తమా తగ్గించుకుని, మీకు బ్రీతింగ్ ఇష్యూ కొద్దిగా ఉందని మీరు గమనించుకున్నా కూడా వెంటనే ఈ చిట్కాలను మీరు ఉపయోగించుకోవచ్చు. ఇటువంటి మరిన్ని టిప్స్ కోసం కీప్ వాచింగ్ iDream.